అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఇటీవల జూన్ జూలైలో జరిగినటువంటి ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఇరవై ఐదు డిఎస్సిలో ఎస్జిటిలో వచ్చినటువంటి కొన్ని ప్రశ్నలను మనం విశ్లేషణాత్మకంగా వివరించుకుంటున్నాం. దానిలో భాగంగా ఆ సిరీస్లో వచ్చేటువంటి పదవ వీడియో. ఇందులో ఒక రెండు పద్యాలను, పద్య పాదాలను సరైన క్రమంలో అమర్చండి అని రెండింటినే ఇచ్చాను కాస్త వివరించడానికి. ఎందుకంటే దీని మీద నేను గతంలో ఒక మూడు నాలుగు వీడియోలు కూడా చేస్తున్నాను. ఛందస్సుకు సంబంధించి పద్యాలను గుర్తుపట్టడం, క్రమాన్ని అమర్చడం, గణాలను, వీటి మీద. సరే, మనకి ఈ ప్రశ్న అందరికీ భిన్నమైంది. సహజంగా కవిచ్చి బిరుదేమిటి, లేకపోతే కవితా లక్షణాలు ఏంటి, పాఠమిచ్చి ఇతివృత్తం ఏమిటి, లేదా పాఠంలోని పాత్రలు ఏమిటి, అందరూ చదివి వాటిని రాయగలిగినవి. ఇది కాస్త భిన్నమైంది. క్రమాన్ని అమర్చడం అంటే కాస్త కొరకరాని కొయ్యగా ఉండేటువంటి ప్రశ్న ఇది. ఇలాంటి దానిలో మనం మార్కు సంపాదించుకోగలిగితేనే కాస్త అందరికంటే ఒక మెట్టు ముందుండడానికి అవకాశం ఉంటుంది. పద్యమిచ్చి వరుస క్రమంలో అమర్చండి అన్నప్పుడు నేను గతంలో కూడా చెప్పాను, ఒక్కటే మొట్టమొదట నాలుగు పాదాలలో చిన్న పద్యాలు ఇచ్చినప్పుడు నాలుగు పాదాలలో రెండవ అక్షరము ఒకే గుణింతానికి చెందిన అక్షరం ఉన్నదా లేదా చూసి మనం గమనించాలి. చూసే ఇక ఏం చేసే పని లేదు. రెండవ అక్షరం ఒకే గుణింతానికి చెందిన అక్షరం అంటే ప్రాసాక్షరమా కాదా అది గమనించాలి. ప్రాసాక్షరం అంటే రెండో అక్షరం కదా, ప్రాసాక్షరం కాదు. ఒకవేళ ప్రాసాక్షరమైనట్లయితే అది కందం అవుతుంది, కంద పద్యం అవుతుంది. ప్రాసాక్షరం అయితే కందం అవుతుంది. అంటే కందానికి మాత్రమే ప్రాస ఉంటుంది. ఆట వెలదికి కానీ తేటగీతికి కానీ, ఆట వెలది పద్యానికి కానీ లేకుంటే తేటగీతి పద్యానికి కానీ ప్రాస ఉండదు. కాబట్టి ప్రాస ఉంటే కందం అవుతుంది. కందం అయితే మళ్ళీ ఇక్కడ రెండు అంశాలు తెలియాలి. ఏమిటంటే కంద పద్య లక్షణాలు అన్నీ తెలియకపోయినా కందంలో ఈ కందమైన ఆట వెలది తేటగీత అయినా నాలుగు పాదాలే ఉంటాయి. కందంలోకి వచ్చేసరికి రెండవ పాదానికి నాలుగవ పాదానికి చివరలో ఖచ్చితంగా గురువు అవుతుంది. ఇది గమనించాలి. అంటే చూడంగానే నాలుగు పాదాలలో ప్రాసుంటే కందం అని ఫిక్స్ అవుతాం. రెండో పాదం నాలుగో పాదం ఇచ్చిన వాటిలో ఎక్కడైనా గురువు ఉందనుకోండి, అప్పుడు ఆ గురువు ఉన్నటువంటి రెండు పాదాలను మనం ఓహో గురువు ఉంది కాబట్టి ప్రాస ఉంది కాబట్టి కందపద్యం. ఎక్కడైనా చివరిలో అక్షరం దీర్ఘం కానీ లేకపోతే ఒత్తుతో పొల్లు హల్లుతో కూడింది ఏదన్నా ఉంటే ఒత్తుకు ముందు అక్షరం విధానంలో అనమాట గురువు అవుతుంది. గురువు అవుతుంది మనకు తెలిసిపోతుంది అక్షరాన్ని చూడండి అది గురువా లఘువు అనేది. చివరిలో గురువు కానీ ఉంటే రెండు పాదాలకే ఉంటుంది గురువు. ఒకటి రెండవ దానికి, రెండవది నాలుగవ దానికి. ఆ రెండు పాదాలు ఏ పాదాలో చూసుకొని గురువు ఉన్న పాదాలు ఎక్కడున్నాయో చూసుకొని రెండులో కానీ నాలుగులో కానీ మాత్రమే ఉండాలని ఒక ప్రాథమిక అవగాహనకు రావచ్చు కందంలో. అది నేను తర్వాత వీడియోలో ఎప్పుడన్నా మిగిలిన పద్యాలు కందం కూడా ఇచ్చాడు, అవి ఇచ్చినప్పుడు దాని గురించి మరింత వివరణ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు ప్రాసాక్షరం లేదు కాబట్టి కందం కాదు. మరి ఏమై ఉండొచ్చు? ఆట వెలది కానీ తేటగీతి కానీ. మనకు తప్పనిసరిగా ఆట వెలది తేటగీతి పద్య లక్షణాలు తెలిసి ఉండాలి. నేను పద్య లక్షణాలకు సంబంధించి జాతులు ఉపజాతులు అని వీడియో చేసినప్పుడు చాలామంది అడిగారు కామెంట్ రూపంలో, ఎస్జిటి వారికి ఇది అవసరమా అని. ఇది వాస్తవానికి ఎస్జిటి పేపరే కాబట్టి వాడేమంటాడు, మూడు నుంచి ఎనిమిదో తరగతిలోపు అంటాడు. మూడు నుంచి ఎనిమిదో తరగతిలోపు అనగానే ఈ పద్యం సుమారుగా ఇది ఏడో తరగతి పద్యమే. అయితే వాడు పద్యం ఇచ్చి సంఘటన క్రమ సరైనటువంటి క్రమాన్ని అమర్చండి అన్నప్పుడు దాని లక్షణం తెలిస్తే కానీ కొంతవరకు మనకి మేలు జరుగుతుంది. ఉదాహరణకి ఆట వెలది అనుకోండి, ఆట వెలదికి పద్య లక్షణాలు తెలిసి ఉండాలి. దానికి నేను ముద్దు గుర్తులు కూడా చెప్పాను, ఎస్ ఈ అనేటువంటి దాంతో. ఎనగణత్రయంబు ఇంద్రద్వయంబు హంస పంచకంబు ఆట వెలది, దాని యొక్క లక్షణాలను తెలియజేసేటువంటిది. ఎనగణ త్రయంబు, ఇనుడు అంటే సూర్యుడు, సూర్యగణాలు ఎనగణ త్రయంబు సూర్యగణాలు మూడు, ఇంద్రద్వయంబు ఇంద్రగణాలు రెండు, ఎనగణత్రయంబు ఇంద్రద్వయంబు. హంస పంచకంబు ఆట వెలది, హంస పంచకంబు అంటే సూర్యగణాలు ఐదు. ఇవి ఒకటో దానికి అలాగనే మూడో పాదానికి, ఇది వచ్చేసరికి రెండవ పాదానికి నాలుగో పాదానికి గణాలు అన్నమాట. ఆట వెలదికి ఒకటో పాదము మూడో పాదానికి వచ్చే గణాలు వరుసగా మూడు సూర్యగణాలు వచ్చి రెండు ఇంద్రగణాలు వస్తాయి ఒకటో పాదంలో. మళ్ళా మూడో పాదంలో వరుసగా మూడు సూర్యగణాలు వచ్చి రెండు ఇంద్రగణాలు వస్తాయి మూడో పాదంలో. కానీ రెండు నాలుగు పాదాల్లో మొత్తం ఐదు సూర్యగణాలే వస్తాయి. సూర్యగణాలు అని వేటిని అంటారు? నగణాన్ని హగణాన్ని సూర్యగణాలు అంటారు. నగణం అంటే మూడు లఘువులు, హగణం అంటే గురువు లఘువు. ఇది తెలిసి ఉండాలి, ఖచ్చితంగా ఇది తెలిసి ఉండాలి. మనం ఆ పద్యం ఆట వెలదా కాదా తెలుసుకోవాలంటే ఐదు, ఒక పాదమంతా ఐదు సూర్యగణాలు ఉంటాయి. సూర్యగణాలు ఏంటి? నగణం లేదా హగణం. మూడు లఘువులు వస్తే నగణం, గురువు లఘువు వస్తే హగణం. ఈ రెండు, ఈ ఒక్క నియమం తెలిసినా ఇది ఆట వెలదో కాదో మనం కొంతవరకు కొంతవరకు కాదు అసలు తెలిసిపోతుంది ఇది లక్షణం తెలిస్తే. ఇక తేటగీతికి వచ్చేసరికి దీని లక్షణం ఏమిటి? సూర్యుడు ఒక్కడుండు, సూర్యుడు అంటే ఎవరు? సూర్యుడు ఒక్కడుండు సూర్యగణం. సూర్యుడు ఒక్కడుండు సురరాజులిద్దరు దినకర ద్వయంబు తేటగీతి. దినకరుడు అంటే సూర్యుడు, దినకర ద్వయంబు. సూర్యుడొక్కడుండు సురరాజులిద్దరు దినకర ద్వయంబు తేటగీతి. మాకు ఇవన్నీ తెలియదు అనుకుంటే అప్పుడు చెప్పాను, తేటగీతి అని రాసినప్పుడు ఇలా పెద్దగా రాసి ఇది ఎస్ వన్, ఇది ఎస్ టూ, మధ్యలో ఈ two, S one S two మధ్యలో ఈ టూ, ఒక సూర్యగణం, రెండు ఇంద్రగణాలు, రెండు సూర్యగణాలు వరుసగా వచ్చేటువంటి నాలుగు పాదాల్లో ఇంకా అలాగనే వస్తుంది. ఆట వెళ్దలాగా ఒకటి మూడింటికి ఒక నియమం, రెండు నాలుగుకి ఒక నియమం ఉండదు. కాబట్టి ఇది తేటగీతి, ఎట్లా తెలుసుకోవచ్చు. సరే, ఏదేమైనా ఇప్పుడు ప్రాస లేదు కాబట్టి కందం కాదనుకున్నాం. మనకి ఇది చూడండి, ఇక్కడ మగుటం కాళికాంబ సత్యం ఒకటి పాప సంహారమును చేయు నిజము మీది భూమి నిలబడియుండును సత్యవాకు వలన జనత నడుచు కాళికాంబ హంస కాళికాంబ. మనకు మకుటం తెలియాలి. ఇది మకుటం అనేది మనకు ఎప్పుడైతే తెలుస్తుందో నాలుగవది మకుటం అని తెలిసింది. ఈ అనేది మకుటం కాబట్టి మకుటం ఎప్పుడు పద్యంలో నాలుగు పాదాల్లో నాలుగో పాదంలోనే ఉంటుంది కాబట్టి ఇది చివరిలో ఎక్కడుందో చూడాలి. ఇదిగోండి వరుసగా అన్నిట్లో చివరినే ఇచ్చాడు కాబట్టి ఈ నియమం ప్రకారం వెంటనే గుర్తించడానికి అవకాశం లేదు. ఇక రెండవది, ఇప్పుడు ఈ మకుటం ఇది ఆట వెల్దా తేట గీదా తెలియాలంటే కనీసం ఏదన్నా ఒక పాదాన్నన్నా మనం సింపుల్గా గుర్తించగలిగింది ఏంది? ఎస్ ఫైవ్ అంటే ఐదు సూర్యగణాలు, గురువు లఘువు సూర్యగణం, గురువు లఘువు, ఇదిగోండి ఇది కాబట్టి హగణం, గురువు లఘువు హగణం, గురువు లఘువు హగణం, గురువు లఘువు హగణం, ఐదు సూర్యగణాలే వచ్చింది కాబట్టి ఇది ఆట వెలది. ఇది మగుటం కాబట్టి దీన్ని నాలుగో పాదం అన్నాం, అన్నిట్లో నాలుగో పాదం ఉంది. రెండో పాదానికి కూడా రెండు నాలుగు పాదాలకు అదే కదా నియమం, రెండో పాదం కూడా ఐదు సూర్యగణాలే ఉండాలి. ఏదన్నా ఒకదానికి సూర్యగణాలు ఐదు ఉండేది ఎక్కడన్నా ఉందేమో వెతుకుదాండి ఒకసారి. ఇదిగోండి ఒత్తుకు ముందుంది గురువు లఘువు, లఘువు లఘువు లఘువు, హగణం హగణం, గురువు లఘువు హగణం, గురువు గురువు, రావట్ల. కాబట్టి ఇది రెండో పాదం కాదు అని మనకు అర్థమైంది. నాలుగు ఎట్లా మగుటం కాబట్టి వచ్చేసింది, ఇది రెండు కాదు. లఘువు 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 నగణం, గురువు లఘువు హగణం, గురువు లఘువు హగణం, లఘువు లఘువు నగణం, లఘువు గురువు, అది కూడా రావట్లా. ఎందుకని? లఘువు గురువు వచ్చింది రాదు, గురువు లఘువు వస్తే హగణం లేదా మూడు లఘువులు. కాబట్టి ఇది కూడా రెండు కాదు నాలుగు కాదు, ఇది ఉండకూడదు. ఇది కూడా రెండులో కానీ నాలుగులో కానీ ఉండకూడదు.
నాలుగు లెక్కల ఇది తెలిసింది. గురువు లఘు హగణం, గురువు లఘు హగణం, లఘువు లఘువు లఘు నగణం, లఘువు లఘు లఘు నగణం, లఘువు లఘు లఘు నగణం. కాబట్టి ఇది ఐదు సూర్యగణాలు వచ్చినటువంటిది. మగుటం నాలుగోది అనుకుంటే ఇది రెండవ నియమం, రెండవ పాదం అంతే కదా. రెండులో కానీ రెండు కానీ నాలుగు కానీ ఈ రెండిట్లోనే సూర్యగణాలు రావాలి. కాబట్టి ఇది నాలుగు అనుకుంటే ఈ అనేది ఎన్ని అవుతుంది? రెండో పాదం అవుతుంది. ఈ అనేది రెండో పాదంలో, రెండో పాదం అంటే రెండో ఆప్షన్లో ఈ అనేది ఎక్కడుందో చూసుకోవాలి. ఒక్క దాంట్లోనే ఉంది, నాలుగో దాంట్లో ఉంది. కాబట్టి ఇది జవాబు. ఇలా గుర్తించవచ్చు. ఇంత చేయగలమా సార్ ఈ ఒక్క ప్రశ్నకి ఇంత సమయాన్ని వెచ్చించి అని అంటే నేను అప్పుడే చెప్పాను, మీకు వివరం కోసం ఇది చెప్పాను. ప్రాక్టీస్లో చూడంగానే అసలు మీరు టిక్కు పెట్టాల్సిన పని లేదు. విశ్వధాభిరామ వినురవేమనంగానే విశ్వ హగణం, దాబి హగణం, రామ హగణం, వినుర నగణం, వేమ హగణం మీకు అర్థమైపోతుంది. అది అభ్యాసం మీద, ప్రాక్టీస్ మీద మీకు తెలుస్తుంది. కాబట్టి ఈ విధానంలో జవాబును గుర్తించవచ్చు. అప్పుడు ఒకసారి మీరు అంతా కన్ఫర్మేషన్ చేసుకోవాలనుకుంటే పరీక్ష పేపర్ అంతా పెట్టిన తర్వాత మళ్ళీ ఒకసారి ఈ ప్రశ్న నెంబరు రఫ్లో రాసుకొని అక్కడికి వచ్చి దీని ప్రకారం ఉందో లేదో చెక్ చేసుకోవచ్చు. రెండోది ఆ నిజము మీది, అదే కదా, ఇది మొదటిది అవుతుంది. నిజము మీది భూమి నిలబడియుండును. నిజము మీది అంటే నిజం మీద భూమి నిలబడి ఉంటుంది. సత్యవాక్కు వలన జనత నడుచు, సత్యవాక్కు మీదే జనం నడుస్తారు. సత్యమొకటి పాప సంహారము చేయును, సత్యమొక్కటే పాపాన్ని సంహరించేటువంటిది కాళికాంబ హంస కాళికాంబ. కాళికాంబ హంస కాళికాంబ అనేటువంటిది పోతులూరి వీరబ్రహ్మం గారు రచించినటువంటి కాళికాంబ సప్తశతి, సప్తశతి ఏడు వందల పద్యాలు కలిగినటువంటి మగుటంతో ఉన్నటువంటి శతకం అన్నమాట. కాళికాంబ సప్తశతి అనేటువంటిది ఆయన రాసినటువంటి శతకంలోనిది ఈ పద్యం. ఈ విధానంలో మనం గమనించవచ్చు. రెండోది కూడా పరిశీలిద్దాం. రెండవ ప్రశ్న, దశలగూడనున్న తంబేయగును మానవంతుడైన వానిని మనం వంత్య మీది ప్రక్కగాదె మొరయచుండు మునిగిపోవు వేళను సూర్యకిరణములు. ఎక్కడా మగుటం లేదు కాబట్టి మగుటం ఉండట్లయితే విశ్వదాభిరామ వినురవేమనో, లేకపోతే అఖిల లోకమిత్ర ఆంధ్రపుత్రను, లేకపోతే ఇదిగో ఎక్కడిచ్చినట్టు కాళికాంబ హంస కాళికాంబను, ఇలాంటి మగుటాలు వచ్చినప్పుడు నాలుగో పాదం కదని మనం గుర్తుంచుకోవాలి. అందుకని మగుటాలు కూడా తప్పనిసరిగా తెలియాలి. మగుటంలో ఉన్న పదాలకు అర్థాలు కూడా తెలియాలి. గతంలో ఒకసారి అడిగాడు దీంట్లో హంస అను పదమునకు అర్థం ఏమిటి అన్నట్లుగా ఇచ్చాడు అనమాట. అంబ ఇలాంటివి. సరే, ఒకసారి పరిశీలిద్దాం మళ్ళా. ఇది మగుటం లేదు. ఇంతకీ ఇది కందమా అంటే రెండో అక్షరాన్ని పరిశీలిద్దాం. ఎక్కడా కూడా ప్రాస లేదు కాబట్టి కందం కాదు. ఇక ఏమై ఉంటుంది? ఆట వెలద కానీ తేటగీతి కానీ ఏదైనా మనం చూడంగానే ఇది అవుతుందేమో అని అనిపించేది ఏదన్నా ఉంటే ఒకసారి వాటికి లక్షణం గుర్తించడానికి ప్రయత్నం చేద్దాం. దానికంటే ముందుగా దానికంటే ముందుగా చివర్లో అప్పుడు చెప్పాను, ఇందాక మర్చిపోయాను ఆ పద్యం దగ్గర. ఏమిటంటే నియమం, ఒక ఒక పదం చివర్లో ఒత్తుతో ఎక్కడన్నా ముగిస్తూ ఉంటే, ముగించబడితే దాని కంటిన్యూషన్గా ఏదన్నా పదం ఉందో చూసుకోవాలి. యగును, బంత్య, చుండు, కిరణములు. ఇదిగో బంత్య అని ఇచ్చాడు. ఈ ఒత్తుతో ఏదన్నా కంటిన్యూగా పదం ఉందేమో చూడాలి. మానవంతుడైన వానిని మనంబు, మనంబు అని చదువుకోవాలి. మనంబు ప్లస్ అంత్య, మనంబు అంత్య, తర్వాత అంత్య మీది, అంత్యమునిగి, అంత్య దశల కూడా. అంత్య అనగానే దీని తర్వాత కంటిన్యూషన్ పదం ఇదని మనకు అర్థమవుతుంది. అంత్య దశల కూడా, చివరి దశల్లో కూడా అని అర్థం. కాబట్టి ఆ తర్వాత రెండో ఆ తర్వాత మొదటి ఆ వస్తుంది అని మనకు ఒక ప్రాథమిక అవగాహన అయిందనుకోండి. రెండో ఆ తర్వాత మొదటి ఆ, రెండో ఆ తర్వాత మొదటి ఆ, రెండో ఆ తర్వాత మొదటి ఆ, రెండో ఆ తర్వాత ఇదిగో ఇది ఒక్కటే ఉంది జవాబు అదే. ఇది ఈ విధంగా గుర్తించవచ్చు. కాదు కూడదు అని అనుకుంటే ఇంకొక చిన్న పద్ధతి ఏంటంటే ఆట వెలద తేటగీత. తేటగీత అయితే అన్నిటికీ ఒకటే లక్షణం. ఆట వెలదైతే రెండు నాలుగు పాదాల్లో ఐదు సూర్యగణాలు ఉండటం మనం ఇప్పుడు వరకు చెప్పుకున్నటువంటిది. ఏదన్నా ఉందేమో చూద్దాం. సరే, ఇదే మనకు తెలిసింది కాబట్టి ప్రాథమికంగా దీని ప్రకారం చూద్దాం. ఇది రెండవది, ఇది నాలుగవది. సూర్యగణాలు ఉన్నాయో లేదో గమనిద్దాం. రెండవది ఇది మాన హగణం, వంతు హగణం, డైన హగణం, వాణి హగణం, మనంబు. అది సరిపోదు, మనం చూడాల్సింది మొదటిది కదా. రెండోది నాలుగు, ఒకటవది నాలుగవది కదా. ఈ పాదం దశల నగణం, గోడ హగణం, గురువు లఘు హగణం, గురువు లఘు హగణం, నగు లఘు లఘు. కాబట్టి ఇది ఆట వెలది పద్యపాదమే. నాలుగోది ఈ, ఇది నాలుగవది గురువు లఘు హగణం, ఒత్తుకు ముందుంది గురువు లఘు హగణం, గురువు లఘు హగణం, లఘు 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 నగణం, గురువు లఘు హగణం. ఇది ఐదు సూర్యగణాలు, ఇది ఐదు సూర్యగణాలు. ఆట వెలది పద్యమే. కాబట్టి ఇది రెండులో, ఇది నాలుగులో రావటం. ఎందుకంటే సూర్యగణాలు ఉన్నటువంటిది ఒకటిలో కానీ మూడులో కానీ రాదు కదా, కాబట్టి రావాల్సిన ప్రదేశంలోనే వచ్చినాయి. ఆ విధంగా మనం కొంత అవగాహన చేసుకోవచ్చు. ఏదేమైనా వీటికి వచ్చేసరికి కొన్ని పద్ధతులను అనుసరించాలి. ఒక నాలుగైదు ప్రశ్నలు మనసులో ఉండాలి. ప్రాసుందా, చివర అక్షరం దేనికన్నా గురువు ఉందా, లేదా రెండు నాలుగు పాదాల్లో హంస పంచకంబు ఆట వెలది ఐదు సూర్యగణాలు వస్తాయి కాబట్టి ఎక్కడన్నా సూర్యగణాలు వచ్చినాయి ఉన్నాయా, లేదా ఇట్లా ఒత్తు చివరుండి ఆ ఒత్తుకి కంటిన్యూషన్గా పదం ఏదన్నా ఉందా, ఆ కంటిన్యూషన్ ఆప్షను ఇందులో ఎక్కడన్నా ఉందా, ఇలాంటి ఒక నాలుగైదు ప్రశ్నలు వేసుకుంటే దీనికి మనం జవాబును గుర్తించగలం. తర్వాత కందపద్యానికి సంబంధించినటువంటి విధానాన్ని కూడా మరొక వీడియోలో నేను వివరించడానికి ప్రయత్నం చేస్తాను. ధన్యవాదాలు.